విశ్వాసంలో ఎంత ఉన్నతమైన పిలుపు ఉంటే, ఎంత హైయెస్ట్ కాలింగ్ ఉంటే పరీక్షలు కూడా అంత ఉన్నతమైన రీతిలో ఉంటాయి. బహుశా మీరు అనొచ్చు, లోతుకి ఏం పరీక్షలు లేవు కదండి, పరీక్షలు ఏం లేవు లోతుకు పెద్ద. కానీ అబ్రహాముకు చాలా పరీక్షలు ఉన్నాయి. చెప్పమంటారా? అబ్రహాం జీవితంలో 7 పరీక్షలు గుండా వెళ్ళాడు. 7 పరీక్షలు దాటిన తర్వాత దేవుడు ఈ ఉన్నతమైన పరీక్ష తీసుకొచ్చాడు. ఆ ఉన్నతమైన పరీక్ష ఏంటంటే తన కుమారుడు పట్ల తనకున్న అయ్యో తన కుమారుడు తన హృదయంలో ఏ స్థానంలో ఉన్నాడు, దేవుడు ఉన్నాడా తన కుమారుడు ఉన్నాడా అని పరీక్షించేది ఉన్నతమైన విశ్వాస పరీక్ష. తారాస్థాయికి దేవుడు అనుమతించక ముందు, దానికి ముందు కొన్ని చిన్న చిన్న పరీక్షలు దేవుడు అబ్రహాం జీవితంలో అనుమతిస్తూ వచ్చాడు. బహుశా మీకు అందరూ తెలుసు, మొట్టమొదటి పరీక్ష ఎప్పుడైతే అబ్రహాము యొక్క కుటుంబంతో పాటు స్వజనులతో పాటు ఉన్నాడో, స్వజనులతో పాటు ఉన్నప్పుడు ఆదికాండం 11వ అధ్యాయం 27వ వచనం, 12వ అధ్యాయం 5వ వచనంలో, అబ్రహామా నీ దేశమును నీ యొక్క స్వజనమును విడిచిపెట్టి నువ్వు బయలుదేరి ఏం చేయాలి, నేను చూపించబోవు దేశమునకు రా అన్నప్పుడు it was a family test, కుటుంబ పరీక్ష. అంటే స్వజనులను విడిచిపెడతాడా లేడా అని చెప్పి ఆ పరీక్ష పెడితే అద్భుతంగా పాస్ అయిపోయాడు. రెండవది ఆదికాండం 13వ అధ్యాయంలో వస్తే 4వ వచనంలో, అక్కడ ఆదికాండం 12:10లో కూడా రెండవది కరువు అనే పరీక్ష. Number 1, the first test was family test. Number 2 was famine test, కరువు పరీక్ష. ఏం కరువు తీసుకొచ్చాడు చూడండి. అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను, ఆ దేశంలో కరువు భారముగానున్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళాను. నీ జీవితంలో నా జీవితంలో కొన్నిసార్లు ఇలాంటి పరీక్షలు వస్తున్నాయా? మొదటిది ఏంటండి? కుటుంబ పరీక్ష. కుటుంబాన్ని విడిచిపెట్టే పరిస్థితి వస్తుంది కొన్నిసార్లు. కుటుంబమును, స్వజనులను, మన యొక్క సొంతింటిని కొన్నిసార్లు విడిచిపెట్టే పరీక్ష నీ విశ్వాస యాత్రలో మొదటి పరీక్షగా ఉండొచ్చేమో. అది ఎలిమెంటరీ పరీక్షగా దేవుడు కొన్నిసార్లు అనుమతిస్తాడేమో. రెండవది కరువు అనే పరీక్ష. బహుశా నువ్వు అనుకుండొచ్చు, ఇదేంటండి వాగ్దానం పొందుకొని బయలుదేరిన వెంటనే నా జీవితంలో ఎందుకు ఇలా కరువు వచ్చిందని. మరి అబ్రహాము దేవుని పిలుపు పొందలేదా? దేవుని పిలుపు విధేయత చూపించలేదా? మరి ఆ పిలుపులో విధేయత చూపించి బయలుదేరినప్పుడు 10వ వచనంలో 12:10 ఏమని రాస్తుంది? అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను. చూడండి, కరువు వచ్చేసరికి అనుకున్నాడు, ఇక కాదు, నేను తిరిగి ఎక్కడికి వెళ్ళిపోతాను, ఐగుప్తు దేశానికి వెళ్ళిపోతానని చెప్పి ఐగుప్తుకి ఎప్పుడు వెళ్ళాడో బహుశా మీకు తెలుసు, that was a failure. ఆ పరిస్థితి ఎంత దయనీయమైన పరిస్థితి వచ్చిందంటే, దేవుని భద్రతని అనుమానించి దేవుడు నన్ను పోషిస్తాడనే నమ్మకాన్ని విడనాడి ఎప్పుడైతే ఐగుప్తు దేశానికి వెళ్ళాడో దాని తర్వాత జరిగిన పర్యవసానాలు మనందరూ తెలుసు. ఆ ప్రాంతంలోనే ఎక్స్చేంజ్ ఆఫర్ జరిగింది. ఆ ఎక్స్చేంజ్ ఆఫర్లోనే ఎవరు వచ్చారు? హాగరు వచ్చింది. బహుశా మీకు తెలిసి ఉండొచ్చు. మొదటిది కుటుంబ పరీక్ష, పాస్ అయ్యాడు. రెండవది ఫ్యామైన్ టెస్ట్, కరువు పరీక్ష, ఫెయిల్ అయ్యాడు. మూడోది ఫెలోషిప్ టెస్ట్, సహవాసం అనే పరీక్ష. ఆదికాండం 13వ అధ్యాయంలో అబ్రహాము లోతు పట్ల సహవాసం ఎలా ఉందన్నప్పుడు లోతును ప్రేమించిన అబ్రహాము అన్నాడు, అయ్యా నీకేం కావాలో ఫస్ట్ చాయిస్ నువ్వే చేసుకో, I want give you the top priority, I want give you the first priority. ఇద్దరి మధ్యలో సమస్య పరిష్కరించడానికి సహోదరుడు మనం సహోదరులు, we are brothers, కాబట్టి నువ్వే ప్రయారిటీ తీసుకో అని చెప్పి తన సహోదరునిలాగా భావించాడు. సహోదరుని కొడుకైనా సరే సహోదరులాగా భావించి you take the first priority అని చెప్పి స్నేహంలో సహవాసంలో ఇతరులను యోగ్యులుగా ఎంచిన ఆ సహవాసపు పరీక్ష, the fellowship టెస్ట్లో కూడా ఎంత అద్భుతంగా ఉత్తీర్ణుడయ్యాడు. ఆదికాండం 14వ అధ్యాయం చూస్తే ఇప్పుడు సొదొమ గొమొర్రా దేశాల మీద కదొర్లామర్ రాజు యుద్ధాన్ని ప్రకటించాడు. 5 రాజులు ఒకవైపు, 4 రాజులు ఇంకోవైపు. ఇప్పుడు యుద్ధం వచ్చేసరికి వార్త అబ్రహాం దగ్గరికి వచ్చింది. అబ్రహాం వెంటనే ఏమన్నాడు తెలుసా? అయ్యో, యుద్ధంలో ఏమైంది అంటే నీ సహోదరుడు లోతు, సహోదరుని కుమారుడైన లోతు తన కుటుంబము బానిసలుగా చెరపట్టబడ్డారనేసరికి హుటాహుటిన పరిగెత్తాడు. It was a fight test. పోరాటము అనే పరీక్ష, పోరాటము అనే పరీక్ష. ఇక్కడ చూసినట్లయితే ఈ పోరాటం అనే పరీక్షలో కూడా గెలిచాడు. రాజులు ఏం చేశాడండి? తుత్తునీలుగా ఓడించాడు. 4 పరీక్షలు గెలిచాడు. ఇప్పుడు దేవుడు 5వ పరీక్ష పెట్టాడు. అబ్రహాము నిజంగా ఒక్కొక్క పరీక్ష, ఒక్కొక్క పరీక్ష, ఒక్కొక్క పరీక్ష పాస్ అయితే వెళ్తున్నాడు. ఆది కాండం 14వ అధ్యాయం వచ్చేసింది. ఇప్పుడు దేవుడు పరీక్ష పెట్టాడు. ఏం పరీక్ష తెలుసా అండి? ధనము, ధనము అనే పరీక్ష. ధనము అనే పరీక్ష, ఫార్చ్యూన్ టెస్ట్ పెట్టేసరికి చాలా టెంప్టింగ్ ఉంటుంది కదా. సొదొమ గొమొర్రా ఆస్తులన్నీ కూడా, దోపుడు సొమ్ము అంతా కూడా సొదొమ రాజు వచ్చి అన్నాడు, అయ్యా మనుషుల్ని ఇచ్చే చాలు, ఈ ఆస్తంతా నువ్వు తీసుకోపో. ఇలాంటి ఆఫర్ మనకిస్తే, ఇలాంటి ఆఫర్ మనకిస్తే అంత ఆలోచించాల్సిన అవసరం ఏముంది బ్రదర్ అంటారా? దేవా నీ కృపే నాయనా అని చెప్పి తీసుకుంటా అంటాం, అంతే కదా. ఒకవైపు మెల్కీసెదెకు రాజు, యెరూషలేము పట్టణం యొక్క రాజు మెల్కీసెదెకు ఆ దేవుని యొక్క శరీరము అలాగే రొట్టెయు ద్రాక్షరసం పట్టుకుని ఎదురు చూస్తున్నాడు. అవతల వైపు రాజు ఎదురు చూస్తున్నాడు. దేనికి? గోల్డెన్ ఆఫర్ ఇచ్చి ఆస్తి మొత్తం అప్పగించాలని. ఈ పరీక్ష పెడితే దేవుడు టెస్ట్ చేస్తున్నాడు, నా దగ్గర నిలబడతాడా, నా కొరకు నిలబడతాడా, డబ్బు కొరకు నిలబడతాడా? అప్పుడు ఒక అబ్రహాం ఒక మాట అన్నాడు, నీ నూలి పోగు కూడా నాకు వద్దు. రేపు దేవుడు నన్ను పుష్కలంగా దీవిస్తాడు, దీవించినప్పుడు నా వల్ల నువ్వు ఆశ్రయించబడ్డావనే మాట నీ నుంచి ఎప్పుడు రాకూడదు, కనీసం నీ యొక్క నూలి పోగు కూడా నాకు వద్దు. He passed even the fortune test. ఇప్పుడు దేవుడు పెద్ద పరీక్ష పెట్టాడు, ఓపిక అనే పరీక్ష. సారా సిస్టర్కి ఓపిక పోయింది. ఫాదర్హుడ్ టెస్ట్లో వెంటనే ఆమె అనింది, ఇంకా నాకు పిల్లలు రారు, పుట్టరేమో, బహుశా దేవుడు నా ద్వారా కాకుండా దాసి ద్వారా ఏమన్నా పిల్లలు అనుగ్రహిస్తాడేమో అని చెప్పి సలహా ఇస్తే ఫాదర్హుడ్ టెస్ట్లో ఓపిక అనే పరీక్షలో అబ్రహాం ఏమారండి? ఓడిపోయాడు. దాని ఫలితము తరతరాల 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 యుద్ధాలు ఈరోజు దాకా కూడా. ఆఖరిగా ఏడో పరీక్ష తన జీవితంలో, ఈ యెహోవా ఈరే పరీక్షకు ముందు ఆఖరి పరీక్ష ఏం తెలుసండి? ఆదికాండం 21 అధ్యాయము 11, 12 వచనాల్లో టెస్ట్ ఆఫ్ the farewell, వీడుకోలు పరీక్ష. వీడుకోలు ఎవరికి ఇవ్వాలి?
హాగరుకు పుట్టిన తన కుమారుడైన ఇష్మాయేలుకి వీడ్కోలు పలకాలి. ఆలోచించండి, కొన్నిసార్లు వీడ్కోలు పలకడం అనేది చాలా గాయము, చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని రోజులు కొందరితో ఉండి, ప్రియులతో సహవాసం కలిగి ఉండి వారిని విడిచిపెట్టి దూరం అవుతున్నప్పుడు ఆ భావోద్వేగాలు, ఆ గాయము, ఆ వేదన అతి భయంకరమైన పరీక్షగా అబ్రామ్ జీవితంలో బైబిల్ సెలవిస్తుంది. ఆదికాండం 21 అధ్యాయం 21 verse 11 and 12, 11, 12 వచనాలు అందరు కలిసి చదువుదాం. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖమును కలుగజేసెను. అయితే దేవుడు, ఈ చిన్నవాని బట్టి నీ దాసిని బట్టి నీవు దుఃఖ పడవద్దు. చాలు చాలు. ఎంత దుఃఖపడుతున్నాడంటే దేవుడే ఆయన దుఃఖాన్ని చూసి, అబ్రామా నువ్వు దుఃఖపడొద్దు అబ్రామా, ఫేర్వెల్ టెస్ట్ నీకు ఇంత బాధ కలిగిస్తుందా? ఆయన మనసు చాలా గాయపరచబడిందంట. ఆయన కుమారుడు బట్టి మిక్కిలి దుఃఖము కలిగెను. మిక్కిలి దుఃఖము, అన్బేరబుల్ పెయిన్. ప్రియ సోదరి సోదరుడా, ఈ గాయము అబ్రామును ముక్కలు ముక్కలు చేసింది. ఇంకా ప్రేమల గురించి, బంధాల గురించి, అటాచ్మెంట్ల గురించి ఆలోచించాలంటేనే భయము కలిగేటట్టు చేసింది. బహుశా ఈరోజు నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుడు యెహోవా ఈరే అనే స్థాయికి తీసుకొని రాకముందు ఈ 7 పరీక్షల్లో ఏదైనా పరీక్ష గుండా వెళ్తున్నావా? You're on the right track, సరైన మార్గంలో ఉన్నావు. వీడుకోలు పరీక్షనా, ధనం అనే పరీక్షనా, కరువు అనే పరీక్షనా? నీ పరీక్ష ఏది? ఏ పరీక్ష గుండా వెళ్తున్నావు? బహుశా మీరు అనొచ్చు, ఎందుకు అండి నా జీవితంలో ఏది సరిగా జరగట్లేదంటే, దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తున్నా, ఈ పరీక్షలు కానీ జరుగుతున్నాయంటే నువ్వు కరెక్ట్ ట్రాక్లో ఉన్నావు, కరెక్ట్ రూట్లో ఉన్నావు. యెహోవా ఈరేగా దేవుణ్ణి అనుభవించబోతున్నావు. ఆ యెహోవా ఈరే అనుభవంలోకి రాకముందు ఈ చిన్న చిన్న పరీక్షల గుండా దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడు? సిద్ధపరచుకుంటున్నాడు. ఎప్పుడైతే నువ్వు సిద్ధపడతావో ఆటోమేటిక్గా దేవుడు నిన్ను ఏ స్థాయికి తీసుకొస్తాడు? యెహోవా ఈరే. ఇప్పుడు.